నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం సందర్భంగా స్కాంద పురాణంలో చెప్పబడిన జీవంతికా వ్రతాన్ని ఆచరించినట్లయితే సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వృద్ధి చెందుతుంది. స్కాంద పురాణంలో శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన వ్రతం చెప్పారు. ఆ వ్రతం పేరు జీవంతికా వ్రతం. ఈ జీవంతికా వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే, ఇంట్లో మహిళలు పూజా మందిరంలో గోడ మీద బియ్యపు పిండిని తడిపి ఆ బియ్యపు పిండితో గుండ్రంగా ఒక రూపు గీయాలి. లేదా తడి పసుపు లేదా తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు పూజా మందిరంలో గోడ మీద గీయాలి. అలా గీసిన తర్వాత మీకు ఎంతమంది సంతానం ఉన్నారో ఆ సంఖ్యలో గుండ్రంగా చిన్న చిన్న రూపులు గీయాలి. ఇద్దరు సంతానం ఉంటే గుండ్రంగా 2 రూపులు, ముగ్గురు సంతానం ఉంటే గుండ్రంగా 3 రూపులు గోడ మీద గీయాలి. ఆ రూపులని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి జీవంతికాదేవి, ఆ జీవంతికాదేవి సంతానంగా భావించాలి. అలా రూపులు పూజా మందిరంలో గోడ మీద గీసిన తర్వాత ఆ రూపుల దగ్గర అగరబత్తులు వెలిగించి, దీపాన్ని వెలిగించి, ధూపం వేసి రకరకాల పండ్లు, ఆవు పెరుగు నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే జీవంతికా వ్రతం అంటారని స్కాంద పురాణంలో శ్రావణ మాస మాహాత్మ్యంలో చెప్పడం జరిగింది. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, గుండ్రంగా గీసినటువంటి పెద్ద రూపు జీవంతికాదేవి స్వరూపం, పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న రూపులు జీవంతికాదేవి సంతానం స్వరూపం. కాబట్టి జీవంతికాదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవిని గంధం రాసిన మారేడు దళాలతో పూజ చేసిన, పద్మపుష్పాలతో పూజ చేసిన లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించిందని పద్మపురాణంలో చెప్పారు. పద్మపురాణం ప్రకారం చాక్షువ అనే పేరు కలిగిన మన్వంతరంలో లక్ష్మీదేవి పద్మం నుంచి పుట్టింది. అందుకే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ అంటూ లక్ష్మీదేవిని కీర్తిస్తాం. చాక్షువ మన్వంతరంలో పద్మం నుంచి పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు కాబట్టి పద్మపుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. పద్మపుష్పాలు మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా పద్మపుష్పాలతో పూజించిన ఫలితం రావాలంటే శ్రావణ శుక్రవారం దీపం పెట్టాక ఒక శ్లోకం చదవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శరణ్యే త్వాం ప్రసన్నోస్మి కమలే కమలాలయే త్రాహి త్రాహి మహాలక్ష్మి పరిత్రాణ పరాయణే. ఇది శ్లోకం. పద్మపుష్పాలు అందుబాటులో లేకపోతే ఈ శ్లోకం చదువుకోండి. పద్మపుష్పాలతో పూజ చేసిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి రైవత అనే పేరు కలిగిన మన్వంతరంలో మారేడు చెట్టు కింద అనేక వేల సంవత్సరాల పాటు తపస్సు చేసి ఆ మారేడు చెట్టు రూపంలోకే మారిపోయిందని పద్మపురాణం మనకు చెప్తోంది. రైవత అనే మన్వంతరంలో మారేడు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి మారేడు రూపంలోకి మారిపోయింది కాబట్టి శ్రావణ శుక్రవారం సందర్భంగా గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మారేడు దళాలు అందుబాటులో లేకపోతే మారేడు దళాలతో పూజించిన ఫలితం కలగటానికి కూడా శ్రావణ శుక్రవారం సందర్భంగా ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవచ్చని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బిల్వవృక్ష ప్రియ కృష్ణాంబర బిల్వోపమస్తని బిల్వాత్మిక బిల్వవసుర్ బిల్వవృక్ష నివాసిని. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటే మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించిన ఫలితం కలుగుతుంది. కాబట్టి శ్రావణ మాసం రెండో శుక్రవారం స్కాంద పురాణంలో చెప్పబడిన జీవంతికా వ్రతాన్ని ఆచరించండి. మీ సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. అలాగే పద్మపుష్పాలతో గంధం రాసిన మారేడు దళాలతో పూజ చేసుకోండి. ఇవన్నీ అందుబాటులో లేకపోయినా వీటితో పూజ చేసిన ఫలితం కలగటానికి ఏ శ్లోకాలు మంత్రశాస్త్రపరంగా పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. పద్మపుష్పాలతో పూజ చేసిన ఫలితం కలగాలంటే శరణ్యే త్వాం ప్రసన్నోస్మి కమలే కమలాలయే త్రాహి త్రాహి మహాలక్ష్మి పరిత్రాణ పరాయణే ఈ శ్లోకం చదువుకోండి. మారేడు దళాలతో పూజ చేసిన ఫలితం రావాలంటే బిల్వవృక్ష ప్రియ కృష్ణాంబర బిల్వోపమస్తని బిల్వాత్మిక బిల్వవసుర్ బిల్వవృక్ష నివాసిని శ్లోకం చదువుకోండి. ఇలా శ్లోకాలు చదువుకోండి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.